అందరికీ శుభమస్తు. ఈరోజు మన నందనవనంలోనికి సకల గుణాభిరాముడు త్రేతాయుగము నాటి ఆ రాముడిని మనం నందనవనంలోనికి ఆహ్వానిద్దాం. ఎందుకంటే రాముడు ఎప్పటివాడు? త్రేతాయుగం నాటివాడు. ఎన్ని యుగాలు దొర్లిపోయినాయి, అయినా కూడా మన మాటల్లో, చేతల్లో, ఆలోచనలో అడుగు అడుగునా రాముడే. లోకం కోసం దిగివచ్చి మానవుడిగా పుట్టినవాడు రాముడు, పరబ్రహ్మ స్వరూపుడు, మంత్రమూర్తి. అలాంటి రాముడు మన జీవితంలో ప్రతి దానిలో కూడా, ప్రతి మాటలో కూడా రాముడు ఉన్నాడు. మన దినచర్యలలో ఒక భాగం. నిద్రలెగుస్తూనే కాలు కింద పెడుతూ రామా శ్రీరామా అనుకుంటూ ఎంతోమంది రామనామ మంత్రం కాదు, రాముడే నా వాడు అనుకుంటూ ప్రతి క్షణము రాముడిని గుండెలలో పెట్టుకుంటారు. మనం విలువల్లో వ్యక్తిత్వంతో పడిపోకుండా నిటారుగా నిలబెట్టే ఆదర్శ పురుషుడు. మనకు మనం పరీక్ష పెట్టుకుని ఎలా ఉన్నామో చూసుకోవాల్సిన అవసరం వచ్చినప్పుడు దాని అర్థం రాముడు. ధర్మం పోత పోస్తే రాముడు, ఆదర్శాలు రూపు కడితే రాముడు, అందం పోగుపోస్తే రాముడు, ఆనందం నడిస్తే రాముడు, వేద ఉపనిషత్తులకు అర్థం రాముడు, మంత్రమూర్తి రాముడు, పరబ్రహ్మం రాముడు. లోకం కోసం దేవుడే దిగివచ్చి మనిషిగా పుట్టినవాడు రాముడు. ఎప్పటి తేత్ర త్రేతాయుగం రాముడు, ఎన్ని యుగాలు దొర్లిపోయినాయి, అయినా కూడా మన మాటల్లో, చేతల్లో, ఆలోచనలో అడుగడుగునా రాముడే. చిన్నప్పుడు అమ్మమ్మ ఒడిన చేరిన పసిబిడ్డ ఆ నీళ్లు సంప్రోక్షించి చెప్పే మాట శ్రీరామరక్ష సర్వజగద్రక్ష అని. మరి నానమ్మ ఇంత బొజ్జలో పాలు పోసి ఊయలలో పడుకోపెట్టి వెంటనే పాడిన పాట రామలాలి మేఘశ్యామలాలి. మన వంశం ఎప్పుడు సురక్షితంగా ఉండాలి అని ఇంటి గుమ్మం పైన వెలిగే మంత్రాక్షరాలు శ్రీరామరక్ష సర్వజగద్రక్ష.
ఇక మనం ఏదో ఒక మాటని ప్రతిరోజు వింటూ ఉంటాం. మంచి మాటను కానీ చెడు మాట కానీ జరగగానే అనాల్సిన మాట అయ్యో రామా అనేస్తాం. వినకూడని మాట వినాల్సి వచ్చినప్పుడు రామరామా అంటాం. బా భరించలాని కష్టం వచ్చినప్పుడు రాముడి కష్టం అంటాము. తండ్రి మాట జవదాటని వాడిని పొగడాలి అంటే రాముడు లాంటి వాడురా అంటాం. కష్టం గట్టెక్కితే తారక మంత్రం శ్రీరామ. విష్ణు సహస్రనామం చెప్పే తీరిక లేకపోతే అనాల్సిందా మాట ఏమంటాము? శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అంత తీరిక కూడా లేకపోతే శ్రీరామ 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 అని ఆ రామనామ జపాన్ని ఉచ్చరించిన విష్ణు సహస్రనామం చదివినంత ఫలితాన్ని మనకి భగవంతుడు అందిస్తారు. ఇంతిదిగా ఉన్నా కూడా ఒక్కొక్కసారి అన్నం ఆకలేసి అది దొరక్కపోతే ఏమంటాము? అన్నమో రామచంద్ర అంటాము. ఇక వయస్సు మీద పడిపోతూ ఉంటే అప్పుడు ఏమంటాము? రామ రామ కృష్ణ కృష్ణ అంటూ ఏమయ్యా ముసలోడు అయిపోయావు రామకృష్ణ అంటూ జపం చేసుకోవచ్చుగా అని చెప్పని వయసు ఉడిగిన వాళ్ళని అంటాము. అలానే ఇక తిరుగులేని మాట ఏదైనా ఉన్నది అంటే రామబాణం. రామబాణానికి తిరుగులేదు. అలానే మాటకి కూడా తిరుగులేదు అని అనటానికి రాముడి మాట రామబాణం లాంటిది అని చెప్పటానికి రామబాణం తిరుగులేని మాటకి అంటాము. రాజ్యం సుఖశాంతులతో ఉండాలి అని కోరుకునే వాళ్ళందరూ కూడా మేము రామరాజ్యం తెస్తాము రామరాజ్యం తెస్తాము అంటాము. కామరా కానీ రామరాజ్యం ఎలా ఉంటుంది, ఎంత సుభిక్షితంగా ఉంటుంది అనే మాటని చెప్పకుండా ఒకే మాట రామరాజ్యం అనేస్తారు. రాముడి పరిపాలన, అప్పటి రాముడి పరిపాలన ఎంత ఆదర్శమయమై ఉంటుందో కదా, అందుకని రాముడి పరిపాలన అంత గొప్పగా ఉంటుంది అంటారు. ఎవరినైనా నిండుగా పెద్దగా కొలవాలి అంటే ఆజానుబాహుడయ్యా అని రాముడితో పోలుస్తాము. అన్ని ప్రాణులను సమంగా చూసేవాడే నా రామచంద్రమూర్తి. రాముడు ఒక మంచి బాలుడితో పోల్చాలి అంటే రాముడు మంచి బాలుడే అని చెప్పని చెప్తాము. ఆదర్శ దాంపత్యానికి సీతారాములు, గొప్ప కొడుకు రాముడు, అన్నదమ్ముల అనుబంధానికి ప్రతీక రామ లక్ష్మణ రామ భరత లక్ష్మణ శత్రుఘ్నులు, గొప్ప విద్యార్థి వశిష్ఠ విశ్వామిత్రులు చెప్పిన మాట, గొప్ప విద్యార్థి ఎవరైనా ఉన్నారు అంటే శ్రీరాముడు అని. మంచి మిత్రుడు, గుహుడికి మంచి మిత్రుడు, మంచి స్వామి రాముడు హనుమకి మంచి స్వామిగా ఎప్పుడూ చెప్తూ ఉంటాడు. సంగీత సారం ఎవరు చెప్పారు? రామదాసు త్యాగయ్య. ఈ సంగీతం వాగ్గేయకారులలో రామతత్వాన్ని ఎన్నో విధాలుగా మనకి అందించారు. ఎప్పుడూ నాలుక మీద తాగాల్సిన నామం నామామృతం ఏదైనా ఉన్నది అంటే రామనామం. ఏమిటది? పిబరే రామరసం అని సదాశివ యోగీంద్ర యోగులు చెప్పిన, మహాయోగీంద్రులు చెప్పిన మాట. కళ్ళ ముందు చూడాల్సిన రూపం ఏమిటి అంటే రాముడు. నోరుందు నోరు ఉన్నది, దానికి పలకాల్సిన నామం ఏంటి అంటే రామనామం. చెవులన్ ఉన్నాయి, దానికి వినాల్సిన కథ ఏమిటి అంటే రాము. చేతులుందు చేతులున్నందుకు మొక్కాల్సినది దేవుడు ఎవరు అంటే రాముడు. జన్మ తరించటానికి రాముడు, రాముడు, రాముడు. రామాయణం ఎంత గొప్పది అంటే ఏది చెప్పినా కూడా అంతా చెప్పి అర్థం కాకపోతే, ఎంత వివరంగా చెప్పినా అర్థం కాకపోతే రాత్రంతా రామాయణం విని పొద్దున్నే సీతకు రాముడేమవుతుంది అన్నట్లుగా ఉంటుంది. అలానే చెప్పటానికి వీలు లేకపోతే అదొక గొప్ప అద్భుతమైన రామాయణం. జవదా జవదాటటానికి వీలు లేని ఆదేశం అయితే సు సుగ్రీవుడి ఆజ్ఞ. ఎంతమంది ఎక్కినా చోటు మిగిలేదే అదొక పుష్పక విమానం. కబళించే చేతులు, చేష్టలు ఏదైనా ఉన్నదంటే కబంధ హస్తాలు. నిఖారుగా ఉన్నది అంటే, వికారంగా ఉంటే అది శూర్పణఖ. చూసి రమ్మంటే కాల్చి రావటం హనుమ. పెద్ద పెద్ద అడుగులు వేస్తే అంగదుడి అడుగులు. మెలకువలోనూ నిద్ర కుంభకర్ణ నిద్ర. పెద్ద ఇల్లు అనటానికి లంకంత ఇల్లు. ఎంగిలి చేసి పెట్టేది శబరి. ఆ ఆడవారి గురించే అసలు ఆలోచన లేకపోతే ఋష్యశృంగుడు. అల్లరి మూకలకు నిలయం కిష్కింధకాండ. విషమ పరీక్షలన్నీ మనకి రోజు అగ్ని పరీక్షలే. పితృలు చెప్పేవారందరూ కూడా మందరులే. సాయం చేసినప్పుడు ఉడతా భక్తి, కార్యాన్ని సాధించినప్పుడు హనుమ యుక్తి. గొడవకు దిగే వాళ్ళ పేర్లు లంకిని. యుద్ధం అంటే రామరామ రామ రావణ యుద్ధమే. ఎప్పటికీ రగులుతూ ఉండే వాటిలన్నింటినీ రావణ కాష్టాలే. కొడితే బుర్ర రామకీర్తన పాడుతుంది.
అంటూ ఒక విచిత్రమైన ప్రయోగంగా మాట్లాడతాము. సీతారాములు తిరగని ఊళ్ళు తెలుగు నేల మీద ఉండనే ఉండవు. బహుశా ఒకే ఊళ్ళో తిండి తిని ఉండరు, ఒకే ఊళ్ళో పడుకొని ఉండి ఉండరు, ఒకే ఊళ్ళో బట్టలు ఉతుక్కొని ఉండి ఉండరు, ఒకే ఊళ్ళో వీళ్ళు నీళ్లు తాగి ఉండరు. ఒంటిమిట్టది ఒక కథ, భద్రాద్రి రాముడిది ఒక కథ, రామాయణం మన కథ. అది రాస్తే రామాయణం, చెబితే మహాభారతం. అందుకని రామాయణం అంటే మన జీవన నాడి. మన జీవన నాడిలో మన రాముడు, మన మాటలలోకైతే రామాయణంలోని ప్రతి ఒక్క పాత్ర మన జీవితంలో ఏదో ఒకరిని, ఎవరినో ఒకరిని, మన చుట్టూ వాళ్ళని అలా స్పృశిస్తూ ఉంటుంది. తల్లి, తండ్రి, గురువు, స్నేహితుడు, పరిపాలన, వీటన్నింటిలో కూడా మనకి రామాయణం ప్రతిబింబిస్తూ ఉంటుంది. అలాంటి రాముడిని నిత్య యవ్వనుడుగా, నిత్య కళ్యాణ రూపుడుగా సీతారాములని మన గుండెలలో అలా పదిలంగా ఉంచుకున్నాము. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. మనసు శరీరం ఏకమై పరవశించే నామం శ్రీరామనామం. మన నందనవనంలో మన రాముడిని పూజించుకుంటూ, కొలుచుకుంటూ, ఆ ఆదర్శమూర్తిని మన కనుల ముందుకి తెచ్చుకుంటూ మనందరికీ శుభం చేకూరాలి, అందరూ సుభిక్షితంగా ఉండాలి. రామరాజ్యం ఎలా ఉంటుందో చెప్పే రామాయణంలోని రామరాజ్యం మనకి ఉండాలి. ఆ రాముడు పరిపాలించిన ఈ బాటలో ప్రతి రాజు ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అందరికీ శుభమస్తు, రామానుగ్రహ ప్రాప్తిరస్తు.